హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu బంధుకి సంబంధించి జబర్దస్త్ అప్డేట్ వచ్చింది. ఇది గుడ్ న్యూస్ అప్డేట్. సో మీరందరూ ఈ వీడియోని చివరి వరకు చూసి రైతు బంధు మీకు ఎప్పుడు రాబోతుంది అనేది తెలుసుకోండి. ఎందుకంటే చాలామంది ఆందోళనలో ఉన్నారు, ఇక రైతు బంధు రాదేమోనని. అయితే తాజాగా రైతు బంధు డబ్బులు విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి ఏ రోజు ఎవరికి రాబోతున్నాయి, ఏ జిల్లాల వారికి రాబోతున్నాయి అనేది ఈ వీడియోలో చెప్తాను. చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. అండ్ మన వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ తోటి మిత్రులకి వాట్సాప్లో వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా రైతు బంధు గురించి తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్లోకి వచ్చినట్టయితే, తెలంగాణ రాష్ట్రంలో చాలా రోజుల తర్వాత ఈరోజు చాలామంది కామెంట్ సెక్షన్లో అన్నా నాకు ఇవాళ రైతు బంధు పడ్డాయి అని చెప్పేసి కామెంట్ చేశారు. ఈరోజు మీలో ఎవరికైనా రైతు బంధు పడి ఉంటే ఎస్ పడ్డాయి అని చెప్పేసి కామెంట్ చేయండి, పడకుంటే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 4 ఎకరాలకి సంబంధించి కిందికి ఉన్న 3 నుండి 4 మధ్యలో ఉన్న రైతులందరి ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఒకసారి చూసుకోండి. ఒకవేళ మీకు రాకుంటే మాత్రం ఈరోజు రాత్రి కల్లోనో లేదంటే రేపటి కల్లోనో ఖచ్చితంగా 3 నుండి 4 ఎకరాల వరకు డబ్బులు పడవచ్చు. అలాగే మరొక 2-3 రోజులలో దాదాపుగా 6 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు పడవచ్చు. ఈరోజు మీ గ్రామంలో ఎవరికైనా 4 ఎకరాల లోపు ఉండి డబ్బులు పడ్డాయేమో కనుక్కోండి. ఎందుకంటే చాలామంది కామెంట్ సెక్షన్లో ఈరోజు మాకు రైతు బంధు డబ్బులు పడ్డాయి అని చెప్పేసి కామెంట్ చేశారు కాబట్టి మీకు ఒక అప్డేట్ని తెలియజేస్తున్నాను. చూసుకోకుంటే ఒకసారి మీ అకౌంట్ని చెక్ చేసుకోండి. పడ్డ 4-5 గంటల తర్వాత మీ ఫోన్కి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు డబ్బులు వేసిందనే మెసేజ్ వస్తుంది. సో భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రి వర్యులు తాజాగా 93% మంది రైతులకి డబ్బులు నిధులు విడుదల చేశారనమాట. 3,500 కోట్ల రూపాయల వరకు డబ్బులు విడుదల చేసినట్లుగా సమాచారం అయితే ఉంది తెలంగాణ రాష్ట్రంలో. సో ఇప్పటివరకు రైతు బంధు రాని వారికి రైతు బంధు రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది. కాబట్టి ఇదే అప్డేట్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో 7% వరకు రైతు బంధు డబ్బులు కట్ చేస్తున్నారు. ఈ 7% ఎవరికి అంటే మాత్రం ఎవరైతే పట్టాలు అంటే ట్యాక్స్ పే చేస్తున్నారో వాళ్ళకి, రాజకీయంగా ఎక్కువ ల్యాండ్స్ ఉన్న వారికి ఈ అయితే కట్ చేస్తున్నట్లుగా తాజాగా ప్రకటన అయితే వచ్చింది. దీనిపై పూర్తి స్థాయిలో ఒక జీవో కూడా వస్తుంది. ఇది ఖరీఫ్ సీజన్ నుండి ఇంప్లిమెంట్ కాబోతుంది అనేది కూడా ఈ సందర్భంగా చూసుకోవచ్చు. తాజా అప్డేట్స్ అయితే ఇవి. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు జమ అవుతున్నాయి.